Indian history practice bits first question, Mohammad Ghori యొక్క అసలు పేరేమిటి? క్రింది వానిలో మహమ్మద్ బిన్ సాబ్ మహమ్మద్ గోరీ అసలు పేరు. నెక్స్ట్ క్వశ్చన్, పొన్నకవి రచించినది క్రింది వానిలో? శాంతి పురాణం రచించారు పొన్నకవి. నెక్స్ట్ క్వశ్చన్, గహద్వాల యొక్క రాజధాని ఏది? కనోజ్. గహద్వాల యొక్క రాజధాని కనోజ్. కనోజ్ని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. నెక్స్ట్ క్వశ్చన్, కనిష్కుడు ఏ మతాన్ని అనుసరించారు? మహాయాన బౌద్ధాన్ని అనుసరించారు కనిష్కుడు, మహాయాన బౌద్ధ మతాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలంలో గోగ్న అనగా అర్థం ఏమిటి? అతిథి అని అర్థం వేదకాలంలో గోగ్న అనగా. నెక్స్ట్ క్వశ్చన్, మిలింద పనహ ఒక మత చర్చకు సంబంధించినది. మిలింద పనహ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో తమిళ దేశ బైబిల్గా ప్రసిద్ధిగాంచిన గ్రంథం ఏది? తిరుక్కురాల్ తమిళ దేశ బైబిల్గా ప్రసిద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపనిషత్తులన్నింటినీ ఏమని పిలుస్తారు? వేదాంతమని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, జైనుల యొక్క పవిత్ర గ్రంథాలను ఏమని పిలుస్తారు? అంగాలు అంటారు జైనుల పవిత్ర గ్రంథాలను. నెక్స్ట్ క్వశ్చన్, హిందూ సాంప్రదాయాలు ఏ కాలంలో అభివృద్ధి చెందాయి? ఎక్కువగా గుప్తుల కాలంలో ఎక్కువగా అభివృద్ధి చెందాయి హిందూ సాంప్రదాయాలు అనేవి. ఇవి కొన్ని Indian history practice bits ముఖ్యమైనవి. Thank you.